ఈరోజు ముఖ్యంగా మా అందరికీ, అంటే మా మైనారిటీలకు, నియోజకవర్గం మీద మైనారిటీలను ప్రత్యేకంగా చూస్తున్న మా ప్రియతమ నాయకురాలు ఎమ్మెల్యే శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యే అయినటువంటి అయిన తర్వాత మొట్టమొదటి పుట్టినరోజు సందర్భంగా ఆమెకు మా మసీదులో, కోవూరు మండలం మొత్తం మసీదుల్లో ప్రార్థనలు చేసి ఆమెకు శుభాకాంక్షలు తెలియాలని చెప్పి తెలియజేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. అదే ఉద్దేశంతో ఈరోజు అందులో శుక్రవారం రావడం కూడా మాకందరికీ చాలా ప్రీతిపాత్రంగా భావిస్తున్నాం. ఇదే రోజు మేడం పుట్టినరోజు రావడం, శుక్రవారం రావడం మాకు కలిసి వచ్చినట్టుగా ప్రతి నియోజకవర్గంలో ప్రతి మసీదులోనూ ఆమె పేరు మీద ప్రార్థనలు చేసి ఆమెకు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని, అలాగే భగవంతుడు మునుపు ఇంకా రాను రాను ఆమెకి ఇంకో ఎక్కువ పదవులు పదవులు అధిక పదవులు ఇచ్చి ఆమెకి వన్నె తేవాలని చెప్పారు. వాస్తవంగా అయితే వాళ్లకు ప్రత్యేకంగా వన్నె ఇవ్వాల్సిన పదవి ఏమీ అవసరం లేదు. వేమిరెడ్డి విపిఆర్ బ్రాండ్కు వాళ్ళు చేసినటువంటి మానవతా సేవే వాళ్లకు దీనికి మించినటువంటి ఎటువంటి పదవులు సరితూగవు అని చెప్పి నేను భావిస్తున్నాను. అదేవిధంగా అధికారం కూడా చేతిలో ఉంటే ఇంకా ప్రజలకు ఎక్కువ సేవ చేస్తారని చెప్పి ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు చేస్తున్న సేవే భగవంతుడు వాళ్లకు అన్ని రకాలుగా చల్లగా చూస్తాడు. అదే కాకుండా అధికారం కూడా తోడైతే ఇంకా అంటే దృఢీ దృఢీకృతమై చేసుకొని ఇంకా వాళ్ళు ఎక్కువ సేవ ప్రజలకు చేస్తారని చెప్పి, అదేవిధంగా మే మైనారిటీల మీద ఇప్పుడు చూపించే ప్రేమ కూడా ఎక్కువ చేసి వాళ్ళని దగ్గర తీసుకొని వాళ్ళ మైనారిటీల సమస్యలు తీరుస్తారని చెప్పి మేము ఈ నేను కోరుకుంటున్నాను.
ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలాగా జరుగుతుంది. దీనికి కారణం ఈరోజు మా గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదినం. వారు రాజకీయాల్లో రాకముందు నుంచే పేద ప్రజల పట్ల వాళ్ళు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. ఈరోజు వారు ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి నియోజకవర్గం మొత్తం మీద అనేక కార్యక్రమాలతో ప్రజలు, ఆడవాళ్ళందరూ సుఖ సంతోషాలతో ఉండే విధంగా ముందుకు వెళ్తున్నారు. ఈరోజు శుక్రవారం, ఈ శుక్రవారం పూట వారి జన్మదినం రావడం కూడా ప్రతి మసీదుల్లో మా ముస్లిం మైనార్టీలు వారి యొక్క జన్మదినాన్ని ఎంతో సంతోషకరంగా జరుపుకుంటున్నారు. వారికి ఆ అల్లా వారి అభ్యున్నతికి వారు వారు సహాయ సహకారాలు ప్రజల పట్ల, పేద ప్రజల పట్ల వాళ్ళు సహాయ సహకారాలు అందించడానికి ఆ దేవుడు వాళ్ళకి అన్ని శక్తి సామర్థ్యాలను సమకూర్చాలని ఆ అల్లాను ప్రార్థిస్తూ మా ఎమ్మెల్యే గారికి జన్మదిన శుభాకాంక్షలు మా ముస్లిం మైనార్టీల తరఫున తెలియజేసుకుంటున్నాం.